ఫైనల్గా మేమైతే ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. ఎక్కడికని తెలియదు కానీ వెళ్తున్నాం. ఎక్కడ ఆగాలనిపిస్తే అక్కడ ఆగిపోతాం అనమాట, అంతే. గమ్యం లేని ప్రయాణం అనమాట, అట్లా ఉంటుంది. సో వెళ్తున్నాం, అంతే కూడా మీరు కూడా చూసేసి ఓకేనా? చలో.
అది మినిమం 15 lakhs above ఉంటుంది.
ఇది 15 lakhs above అంట ఈ బండి.
Kawasaki Ninja 300.
Kawasaki racing team అట. 300. మనం ఎప్పుడు కొంటాం అలాంటి చెప్పు.
మనమా? మనము ఎప్పుడంటే ఒక
చెప్పు. ఆ పెద్ద మ్యాన్ ఉన్నాడు చూసారా, నా హైట్ వచ్చాడు కానీ నా నన్నే మించాడు.
మనం నెల కోటి రూపాయలు సంపాదించినప్పుడు అది కొనవచ్చు.
సంపాదిస్తాం నెల కోటి రూపాయలు.
నెల కోటి రూపాయలు ఎక్కడ?
ఫైనల్గా అయితే మా అన్నయ్య కార్లో అయితే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇది ఎక్కడికని ఏంటని ఇప్పటికీ కూడా మాకు తెలియదు. వెళ్తూ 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 డిసైడ్ చేసుకోవాలన్నమాట. అట్లా ఉంటుంది మా ప్రయాణం మా అన్నయ్యతో అయితే. సో అందుకని ఇగోండి మేమైతే స్టార్ట్ అయిపోయి వెళ్తున్నాం అనమాట. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇగోండి మధ్యలో వెళ్తూ వెళ్తూ ఇన్ని చోట్ల ఆగుతామో తెలియదండి. అంటే పిల్లలు ఉన్నారు కదా, పిల్లలతో పాటు మేము కూడా ఉన్నాంలేండి. ఇంకా ఇగోండి వెళ్ళే దారిలో కోతులు ఉంటాయట. సో కోతులు ఉంటాయని అంటే సో మాకు అర్థమైపోయింది అనమాట ఎక్కడికనేది. ఇగోండి ఇక్కడ కోతులకి బనానా వేయడాకైతే తీసుకుంటున్నాం అనమాట. కోతుల కంటే ముందే మేము ఉన్నాం కదా, కోతులు పెద్ద కోతులు మేమే తినేస్తున్నాం ఫస్ట్ ఫస్ట్. కానీ అంత బాగాలేవు, చప్పగా అనిపించాయి, ఎందుకో తెలీదు.
చప్పగా ఉంది.
కానీ ఇంకా టైం పాస్ ఏదో తినాలిగా, సో ఇంకా అందుకని మేమే తింటున్నాము. తింటూ తింటూ వెళ్తున్నాము. ఇగోండి ఎంత కూడా కోతులు ఉంటాయి అన్నమాట. ఈ రోడ్డు అంతా కోతులు ఉంటాయి. సో బట్ కాకపోతే కోతులకి ఇక్కడ ఫుడ్ వేయకూడదని చెప్పేసి రాసింది. ఫుడ్ వేస్తే 25,000 జరిమానా అంట. సో కాకపోతే మాకు అది తెలీదు, కానీ మేము వేసేసాంలేండి, వేసేసి వెళ్ళిపోయాము. వేసేసి వెళ్ళిపోయిన తర్వాత బోర్డు కనిపించింది. సో సర్లే ఇంకా వాటికి ఆహారం అయ్యింది, మంచిగానే అయింది ఫుడ్. ఎన్ని కోతులు వచ్చాయి చూసారా, ఇవన్నీ కూడా ఒకటికొకటి అలా తీసుకుంటే అసలు పైకి కూడా ఎక్కేస్తున్నాయి అనమాట అట్లా. కానీ బల్లి పైన వెళ్ళే కానీ ఎవరికైనా ఏమి అనవు ఇవి. ఫుడ్ వేస్తే తింటాయి, లేకపోతే వెళ్ళిపోతాయి అనమాట అంతే. కానీ ఎవరికి ఏమి కూడా అనవు అనమాట. ఇదిగోండి ఇంకా మా పిల్లలు అయితే వేస్తున్నారు ఫుడ్ కారులో నుంచే. అంటే మళ్ళీ బయటికి దిగేస్తే అవి లాక్కుని వెళ్ళిపోతాయి, మనల్ని లాక్కు వెళ్ళిపోతాయి, అట్లా ఉన్నాయన్నమాట అవి. సో అందుకని చెప్పేసి ఇంక కారులో నుంచి అలా వేస్తూ వేస్తూ వెళ్తున్నాం అనమాట. ఫైనల్గా అయిపోయి కూడా అలా అలా చూసారు, ఈ మంకీ అది అలా వెంట పడుతూనే ఉన్నాయన్నమాట. ఒక్కసారిగా అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఫుడ్. ఇంకా ఇగోండి ఇక్కడ ఐస్ తీసుకుంటున్నాము.
फ्लावर्स क्या है?
నేను డబ్బా ఇచ్చిన డబ్బా వాళ్ళ
స్టిక్ వాళ్ళ స్టిక్
इसमें और थोड़ा
ఫ్లేవర్ उसमें ఫ్లేవర్
ఫ్లేవర్స్ वो नहीं, वो नहीं चाहिए, वो नहीं, ऐसे टाइप चाहिए.
పుల్ల పుల్ల పుల్ల
ఇది అవుతుంది అసలు.
అవుతుంది.
एक मिनट।
कितने इसमें 10 रुपए
మరి రీల్స్ చేస్తావా? పుల్ల వేసే చూడండి.
60
ఐస్ ఐస్ చూపించండి అప్పుడు నాకు అందరు
చాలా ఇంకేం కావాలా?
वीडियो बन गया क्या?
నాకినప్పుడు చూద్దాం.
वीडियो बन गया, देखें।
ఆ? వీడియో.
ఏమి
ఏమైంది? బట్టలు రాసుకుంటున్నారు పాప మోక్షి. మనకు అద్దంలో కనబడుతుంటే బట్టలు రాసు దూరం దూరంగా ఉండండి. ఐస్ తెచ్చింది.
ఎందుకు ఐస్ డబ్బా చూడగానే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చాయి అనమాట.
ఇదేరా?
అంటే చిన్నప్పుడు అమ్మలు ఎంతో కొంత ఇస్తే ఐస్ కొనుక్కొని తినేవాళ్ళం కదా.
ఏ ముందు తీసుకోవాలి.
కానీ అప్పుడు ఐసులు ఇప్పుడు టేస్టీ లేవు. ఇప్పుడు కలర్ వేసి వాటర్ వేసి అమ్మేస్తున్నారు, షుగర్ వేసి. కానీ అప్పుడు సేమియాతో వేసి బాగుండేవి. ఫైనల్గా మేము ఏడుపాయల టెంపుల్కి వచ్చామన్నమాట, మెదక్ జిల్లా. సో ఇక్కడ మేము ఆల్రెడీ ముందే వచ్చాము. కానీ అప్పుడు ఫుల్ వాటర్ ఉండేది, ఇప్పుడు వాటర్ అయితే లేదు. మేము దర్శనం చేసుకున్నాము. వదిన అన్నయ్య దర్శనం చేసుకోలేదని చెప్పేసి ఇంక మేము అందరం కలిసి వీళ్ళు ఇక్కడికి వచ్చేసామన్నమాట, బాగుంటుందని చెప్పేసి. అప్పుడు వీడియో పెడతాను, ఇప్పుడు వీడియో కూడా పెడుతున్నాను, ఒకసారి చూడండి. కానీ బాగుంది. అప్పటికిప్పుడు చాలా డిఫరెంట్. అంటే అప్పుడు వాటర్ అయితే ఉండేవి, ఇప్పుడు వాటర్ అయితే ఏం లేవు. మేమైతే ఇంకా ఫైనల్గా ఇక్కడ డైరెక్ట్గా గర్భగుడిలోకి వెళ్ళాలంటే 80 రూపీస్ పర్ వన్ ఒక్కరికి. కిడ్స్కి ఏం కాదు, ఓన్లీ అడల్ట్స్కి. ఇప్పుడు మేము వెళ్ళినప్పటికంటే ఇప్పుడు అంత జనాలు తక్కువే, మరీ అంత లేరు. బట్ కాకపోతే అలా అలా అయిపోతున్నారు. ఇక్కడ బోనాలు కూడా తీసుకెళ్తున్నారు. బోనాలు వాళ్ళ పైన అమ్మవారు కూడా వస్తున్నారన్నమాట. మనకు వస్తారు కదా అట్లా, అంటే అమ్మవార్లు పై అదే మన మీదకి వచ్చారు అన్నట్టు అంటారు కదా, అట్లా అనమాట. అమ్మవార్లు కూడా వస్తున్నారు. ఈ గుండి ఇక్కడ బోనం పట్టుకుని ఇలా వెళ్తున్నారనమాట. ఒకసారి అంతా చూసేసేయండి.
కొంచెం వాటర్ ఉండేది.
శివరాత్రి టైంలో ఫుల్
ఇక్కడ మా పిల్లలకి చైన్ కావాలంటే ఇంక వాటిపై నేమ్స్ రాస్తారంట. సో ఇంకా అలా తీసుకున్నారనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేము అమ్మవారి దర్శనం చేసుకుని అయితే వచ్చామండి. చాలా బాగా అనిపించింది. ఒకవేళ ఎవరైనా ఆ చుట్టుపక్కల ఎవరైనా ఉండే వాళ్ళు అయితే మాత్రం చేసుకునే ఉంటారు, కానీ బాగుంటుందండి. చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం రైనీ సీజన్ అంటే ఓకే, అప్పుడు వాటర్ ఫాల్ అంతా ఉంటుంది అనమాట, ఫ్లోయింగ్ అదంతాను. సో ఇప్పుడైతే వాటర్ లేదు, కానీ బాగుందండి అమ్మవారి దర్శనం అయితే కనుక. ఫుల్ జనాలు కూడా వచ్చారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు అనమాట. మరీ అంత కాదు కానీ ఓకే. ఇదిగోండి ఇంక ఫైనల్గా మా అన్నయ్య అక్కడ తెలిసిన రెస్టారెంట్ ఉంటే, అంటే అన్నయ్య ఇటు సైడ్ వర్కింగ్ కాబట్టి కొంచెం వెళ్తూ వస్తున్నారు కాబట్టి కొంచెం అట్లా తెలుసు. సో అందుకు మేమైతే ఇంకా వెళ్ళి ఇంకా ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. మరీ ఆకలి అయితే ఏం లేదు కానీ ఓకే లంచ్ తినాలి కదా. సో ఇంకా ఒకటే ఇంకా boneless chicken and boneless chicken biryani and dum biryani. ఇక్కడ మా అన్నయ్య మీద నా మీద మా వదిన మా వాళ్ళ అన్నయ్య జోకులు వేస్తున్నారు చూడండి.
అక్కడ పెద్దది వచ్చి ఇక్కడ చిన్నది.
పిల్లలకి కాదు, ఇది చిన్న చికెన్ సింగిల్ ఉంది కదా.
అదేదవ్వా, అది కరెక్టేనా?
ఫైనల్గా ఇగోండి మేము పెట్టిన ఆర్డర్ అయితే వచ్చేసిందనమాట. ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుందండి. బట్ కాకపోతే కొంచెం స్పైసీ ఉంటుంది అంతే తప్ప ఆల్ ఓవర్ అంతా బాగుంది. బట్ దమ్ బిర్యానీ కొంచెం స్పైసీగా అనిపించింది, కానీ బోన్లెస్ అదైతే అది చాలా బాగుందనమాట.
ఉన్న పీసెస్ ఉన్నాయి ఇంకా.
చాలా బాగా అనిపించింది మా అందరికి కూడా.
పీసెస్ వేస్తాను మూవ్ చేయి.
దమ్ బిర్యానీ కంటే బోన్లెస్ అదైతే బాగుందనమాట. బట్ కాకపోతే కొంచెం స్పైసీ లాస్ట్లో మేము అందరం హా హూ అనుకుని అయితే కానీ తినేసామన్నమాట.
లెగ్ పీసెస్ ఇధర్ సర్వ్
అసలు మిగల్చకుండా ఇంకా తినేసాం. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. సో అందుకని ఇగోండి మేమైతే ఇంకా తినేస్తున్నాము. ఇది అయితే ఈ వ్లాగ్ ఎప్పుడంటే మన భోగి కంటే ముందు సండే వస్తుంది కదా, ఆ రోజు అనమాట ఇది. మేము ఇంకా అలా బయటకు వెళ్ళి ఇంకా అలా అమ్మవారి దర్శనం చేసుకుని ఇంకా ఇలా తినేసి అయితే ఇంకా మేము స్టార్ట్ అయిపోతున్నాము. మేము తినేసాక ఎక్కడికి వెళ్తామో ఏంటో అది కూడా చూసేయండి, పెడతాను నేనైతే. ఇదిగోండి స్పైసీ అక్కడ కూల్ డ్రింక్స్ కూడా చెప్పుకున్నాము.
షానండి వస్తుంది.
ఆ కూల్ డ్రింక్స్ తాగుతూ బిర్యానీ తింటే అసలు బాగా కూల్ డ్రింక్స్ తాగుతుంటే హాయిగా అనిపించింది. ఇంకా సో ఇంక తినేసాము. ఇగోండి ఇక్కడ న్యాచురల్గా ఉందని చెప్పేసి అనుకుంటే మా పిల్ల ఎత్తి చూపిస్తుంది అనమాట.
అక్కడ పెట్టి, అక్కడ పెట్టి అమ్మా.
అక్కడ డియర్ చూడండి, అక్కడ న్యాచురల్గా రియల్గా అనిపిస్తుంది కదా అలా చూస్తే. సో ఇంకా ఇక్కడ ఉంటే ఐస్ క్రీమ్ డబ్బా కూడా ఖాళీ అయిపోయేటట్టు ఉంది. సో ఇంకా వాళ్ళకి కావాల్సిన ఐస్ క్రీమ్స్ అయితే వాళ్ళు తీసుకున్నారు. ఇంకా తీసుకొని మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇది మెదక్లోనే హరిస్తా రెస్టారెంట్ అనమాట. చాలా బాగుందండి ఫుడ్ కానీ అక్కడ అంతా కూడా. మీకు ఎవరికైనా వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళండి, బట్ కాకపోతే కొంచెం స్పైసీ తినే వాళ్ళైతే అక్కడికి వెళ్ళండి, ఓకేనా. ఇంకా మేము ఇక్కడి నుంచి కూడా స్టార్ట్ అయిపోయి ఇకోండి అక్కడ
ఇక్కడ నర్సాపూర్ పార్క్ అనమాట, ఫేమస్ పార్క్ ఉంటుంది.
నర్సాపూర్ పార్క్,
సో దానికైతే వచ్చేసాము. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ అయితే ఇగోండి అడల్ట్స్కి అయితే 50 రూపీస్, కిడ్స్కి అయితే 30. ఏదైనా కెమెరా కానీ ఏమైనా తీసుకెళ్తే 100 రూపీస్ అనమాట. బట్ కాకపోతే ఓన్లీ కెమెరా, ఫోన్స్ ఏమైనా తీసుకెళ్ళచ్చు. ఇగోండి ఇంకా మేమైతే ఎంట్రన్స్ టికెట్లు తీసుకొని అయితే ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. ఇగోండి చూసారు రోజుకి మాత్రం చాలా బాగుంటాయి.
నర్సాపూర్ పార్క్.
ఇంకా డ్రైవింగ్ కంఫర్ట్గా అనిపిస్తుంది, అలాగే కూర్చోవడం కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఎందుకంటే గోతులు ఏమి ఉండకుండా అట్లా నీట్గా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇంకా మేము తీసుకొని అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. మేము లోపల ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. బట్ కాకపోతే ఈ పార్క్ వెళ్ళాలనుకునే వాళ్ళు మాత్రం స్నాక్స్, పిల్లలు ఉంటే మాత్రం స్నాక్స్ అండ్ వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేయండి. ఎందుకంటే అక్కడ ఏమీ ఉండవు అనమాట, లోపల ఏమీ ఉండవు. అంటే ఇంకా పిల్లలకి అది కొంచెం అప్ ఎక్కాలి కొంచెం, అంటే మరీ కాదు, ట్రెక్కింగ్ లాగా ఉంటుంది కొంచెం, అట్లా అది ఎక్కితే సరిపోతుంది కొంచెం.
ఇస్తాను.
అందుకని చెప్పేసి వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి. మేమైతే చేయలేదు, మా పిల్లలు
ఏ
పార్క్కి వచ్చాం.
దాహం దాహం అనుకొని ఇంకా వచ్చామన్నమాట.
ఇక్కడ నర్సాపూర్ పార్క్,
ఇదిగోండి ఇంకా లోపల అనమాట, ఇట్లా స్టెప్స్ అవి ఉంటే స్టెప్స్ డౌన్ నుంచి మనం ఇలాగా వెళ్ళాలి.
ఇదంతా నర్సాపూర్ పార్కు. ఇప్పుడు మా అన్నయ్య ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. అవును, మా అన్నయ్య ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఈ పార్క్ గురించి, ఎందుకంటే మా అన్నయ్య ఇక్కడే ఉంటాడు కాబట్టి.
ఇక్కడే ఉంటది, పార్క్ లో పని చేస్తారు అనుకో.
కాదు అంటే ఇక్కడే ఈ చుట్టుపక్కల జాబ్ అనమాట. సో మా అన్నయ్య ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్
ఇగో అక్కడ ఆయన ఉన్నారు కదా, ఆయన ఏమో క్వశ్చన్స్ అడుగుతారు, మా అన్నయ్య
రండి. ఆయన ట్రాఫిక్ పోలీస్.
అరే వాళ్ళిద్దరిని డిస్మిస్ చేసి వాళ్ళిద్దరికి టోకెన్స్ పడే.
ఏమైంది నీకు? రా.
ఏంటి?
ఇదంతా నర్సాపూర్ పార్క్ ఇదంతా కూడా. కానీ వెళ్ళడానికి వే రోడ్ స్టార్టింగ్లో అయితే బాగుంది, నెక్స్ట్ అంత ఎలా ఉంటుందో తెలియదు.
తర్వాత 2
తర్వాత ఎలా ఉంటుందో తెలియదు.
కానీ
కిలోమీటర్లు నడిచేసరికి నొప్పులు వస్తాయి. తర్వాత
తర్వాత
ఇక్కడ మ్యాప్ ఒకటి చూపిస్తాను, ఆ మ్యాప్ని చూసుకుని మనం చూసుకుని వచ్చేయడం ఇంకా అంతే, సింపుల్. ఏ పరింపలు దొరుకుతాయి అని వచ్చింది ఈ పార్కులోకి.
సైక్లింగా తీసుకుని రోడ్డు కూడా
ఇగోండి ఇక్కడ మ్యాప్ ఉంది, నర్సాపూర్
ఏంటిది?
సైక్లింగ్ ఉందంటే
ఫారెస్ట్
ఎక్కడ ఉంది?
సైక్లింగ్ ఉందా?
అర్బన్.
లేదమ్మా.
లేట్ అవుతాయి.
నీకే తెలుసు.
ట్రెక్కింగ్ ఎక్కడ ఉంది చూడండి.
క్లింగ్ పార్క్
ఇక్కడ అన్నీ ఉన్నాయంట చూడండి, చూపిస్తాను. Urban park.
ఇక్కడ బైసన్ ఉంటాయి.
24 days వస్తారు.
Urban park area, watch tower, highway
Okay, ఇది మ్యాప్ని
ANR treated, cycling
లేదు వాచ్
చూసుకొని మనము వెళ్ళిపోవచ్చు అనమాట.
టవర్ ఎక్కడ ఉంది?
path, solar pump.
ఇదే
వదిన పరింపలు దొరికాయా?
అక్కడికి వెళ్ళడానికి
వదిన పరింపలు దొరికాయా?
దొరికిరా తినేది.
ఎలా ఉంటుంది?
అక్కడ ఏ చూపించా చూపించా.
500 మీటర్స్ సరే.
ఇది ట్రెక్కింగ్ బాట ఇది.
ఆహా.
నేను ఎక్కుతా.
స్లోప్ ఎక్కుతావు.
ఎక్కేద్దు ఇలా రెండు కొంచెం ఎక్కువ అక్కడి నుంచి నన్ను లాగి.
ఎండ. ఇదంతా ట్రెక్కింగ్ వే, ఇది ట్రెక్కింగ్ వే అంట.
యాక్టివ్ ఉన్నాను
ఇటు వెళ్తున్నాం,
ఒకసారి తీసుకుంటారు మమ్మల్ని ఎక్కడ కూడా ఉన్నదాంట్లో ఏం చేయకుండా లేనిదే కావాలంటారు.
ఇది ట్రెక్కింగ్ వే.
సైక్లింగ్ ఎక్కడ ఉంది? ఇలా వెళ్తాం, సైకిల్ ముందు వెళ్ళిపోతుంది ఇక్కడ.
లెఫ్ట్ రైట్
ఎక్కడికి సైకిల్ ఇక్కడ
సిగరెట్ తాగకూడదట.
ప్రపంచంలో
ఇంకేడు పరం చెట్టుదా?
ఫోటో తీసుకున్నానండి.
ఏ పరం చెట్టుదా?
పరం చెట్టు కాయలేదు.
పరం చెట్టు ఉంది, చెట్టు చూపించే కాయలు మీరు వేరు ఉంటే మీలాంటి అమ్మా
అదే అదే కదా. ఏ చూడండి రా, వెళ్ళిపోతున్నారు ఎవరు ఆగరే, ఫోటోలు తీసుకున్నా ముందు.
అమ్మా మీలాంటి వాళ్ళు దేనికి?
ఏంట్రా అమ్మా, దేనికి ఎంజాయ్ చేయడానికి
అత్త ఇలా పైకి ఎక్కుతాట నిధులు ఉంటాయట మా వదిన చెప్పింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా రండి. ఇదిగోండి నిధుల కోసం ఎంత కష్టపడి ఎక్కుతున్నారు చూడండి. కష్టపడుతూ ఎక్కుతున్నాం అనమాట. మీకు బ్యాక్ నుంచి చూపిస్తా. ఇలాగా
మాకే ముందు కావాలని వాళ్ళు ముందు ఎక్కిపోతున్నారు.
అగోండి చూసారా, మా పాప నడవలేకపోయినా నడు నడు అని ప్రోత్సహించి ఎక్కిస్తున్నారు మా ఆయన నిధుల కోసం.
మాయా చూసారా అక్కడ మిమ్మల్ని బ్యాట్ తీసేస్తున్నారు.
చూసారా, ఇదంతా పార్క్. ఇక్కడ ఏటో ఇల్లు ఆగుండి. ఏంటండి చెప్పండి, ఏం అక్కడ మీరు అక్కడ ఏం వీక్షిస్తున్నారు చెప్పండి.
ఏ మీకు దొరికిన వాటాలో మాకు సగము నిధులు. ఓయ్
వీళ్ళు మనల్ని కాల్ అయిపోతాను రీలు.
అంటే ట్రెక్కింగ్ ఎక్కడానికి ఇదన్నమాట. ఇవే మామూలుగా పార్కు అంత చూడడానికి అటు సైడ్దే, కానీ ఇది కొంచెం ట్రెక్కింగ్ ఏమో కానీ కొంచెం కష్టంగానే ఉంది ఎక్కడం.
ఇది అవి నువ్వే. అరే అక్కడ నించోడ్రా, ఫోటో తీయే.
నా వాయిస్ వీళ్ళిద్దరు ఎలాగ ఏరుకుంటున్నారా? మాకు కూడా వాటా ఉంది. ఓయ్ ఓయ్ చూడండి చూడండి ఎలాగ ఏరుకుంటున్నారు.
లేదు ఇదే మోస్తారు ఇప్పుడు.
నో నాకండి మా ఆయనకి ఏటి లేదట, అందుకే నడుస్తారట.
చున్నీ ఉందా?
కానీ I can't,
మా ఆవిడ అసలు కూర్చొని పోతే కూర్చోట్లే.
చూడు.
నడవలేకపోతున్నాము అసలు, కొంచెం దూరం. ఇగోండి వీళ్ళు ఇక్కడ చూడండి, వాళ్ళు అక్కడ ఏదో చేసుకుంటున్నారు. వీళ్ళు ఈడేం చేస్తున్నాడు, ఆడేదో ఏ చేయాలో అర్థం కాక అలా చూస్తున్నాడు. మా పిల్లలు చూడండి అక్కడ అలా ఏదో చేయాలనుకుంటున్నారు కానీ ఏటి చేయట్లేదు. ఆ చెట్టు పడేయాలని చూస్తున్నారు కానీ కష్టం.
ఇక్కడ మా పిల్లలు ఏదో చేస్తాం వీడియో తీయండి అంటే ఇంక వీడియో తీస్తున్నాం అనమాట. ఇక్కడ పుష్ప 2లో డైలాగ్ ఉంటుంది కదా, అదైతే చేస్తున్నారనమాట. పుష్ప 2లో అదే దమ్ముంటే పట్టుకోర షెకావత్తు, పట్టుకుంటే వదిలిస్తా సిండికేట్, అదనమాట ఆ డైలాగు. సో అదైతే చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు. ఇక్కడ బాగా ఎలా చేశారో కామెంట్ చేయండి.
అలాగే
ఇక్కడ మా అన్నయ్య కూడా ఏదో అనేసి
నేను దిగుతా.
అవునండి, రివైల్ చేస్తున్నాం ఫోటో.
లేరా మోహి జంప్ చేస్తా. లేరు మోహి జంప్ చేస్తాను. ఇదిగో
ఇంకెక్కడ ఎక్కుతారా?
ఇదో అడిగేతో ఉండు, దిగుతుంది.
పాపం దించండి.
ఎక్కడ దిగాల?
ఇక్కడ మా పిల్లలు చెట్లు ఎక్కి ఏదో రీల్స్ చేస్తామనేసి ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇగోండి ఇంకా మా పాప అయితే దిగిపోయింది, ఇప్పుడు మా పెద్దోడు ఎక్కుతున్నాడు. ఇగోండి ఇక్కడ వాడు డ్యాన్స్ చేస్తాడు చూడండి.
ఇంతవరకు
రానా
లేకు
ఫ్రీగా ఉండు.
ఫ్రీగా ఉండరా,
అటు తిరిగి అమ్మకాసి తిరుగు.
నెక్స్ట్ నేను.
మళ్ళీ నువ్వా?
అలా చేయాలి, తెలియదు.
అన్నీ చేస్తాను తీయ.
డాన్స్ డాన్స్ మూవ్ తెలియదు.
మీరు చేస్తారా?
పదండి చాలు.
నువ్వు దిగు, ఫోటో దిగు.
ఏ అందరూ చేయండి.
అల్లా చూడు,
ఆగు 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 ఆగు, 2 minutes ఆగు. ఉండండి,
అత మంచి పాట పెట్టు.
అగో లే
రాను అదే బొమ్మాయి.
రాను.
అలాగే అనకూడదా? నాను బొమ్మ.
లే తీయ లేరా.
రా పడిపోతా.
అటు దిగు, ముందు దిగండి సార్.
అయిపోయింది, రా రా.
దా దా
చాలే
దా దా
పదండి.
ఎక్కు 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 ఉండు దాదంట. ఇంకో సెట్ అవుతారా గుడ్డు?
దా చాలా హర్షి
వీడియో ఎటైతే తీసేస్తాను వీడియో.
ఇంకో సెట్, ఇంకో సెట్.
నువ్వు ముందుకెళ్ళిపో,
హర్షి
అయిపో
ముందుకెళ్తీయో. వాళ్ళు కాదు, మనల్ని కూడా తీయో.
ఉంటరా.
హలో
అదే
పదండి.
మేజరు, మనల్ని మామూలు కూడా తీయ.
అది
రాను
అదిరా వెరీ ఎక్కు, పైకి ఎక్కు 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 ఎక్కమ్మా.
వద్దు, అది విరిగింది అనుకో.
వాళ్ళు అడగంత ఎక్కు. ఇక్కడ కాలే అది వరకు.
మన ఇద్దరం చేద్దాం.
ఏ నేను చెయ్యి,
రే
ఏ దీనికి ఫోటో తీయండి.
నీ చెయ్యి నీకు తీస్తాను వీడియో. నీ చెయ్యి అక్కడ
నా ఒక్కదాని చెయ్యని
అరే ఇది డ్యాన్స్ చేద్దంటే ఫోటో వీడియో తీయండి.
అది అక్కడే చేస్తుంది, అక్కడ చెయ్యు.
అక్కర్లేరా?
బాగానే చేస్తుండ్రు.
రాను రాను బాగుంది.
పదండి పదండి, దెయ్యాలు వస్తుంది పదండి.
దెయ్యాలు. ఏయ్
పాప
అదమ్మా వెరీ గుడ్ రా, ఆడు ఆడు పక్కనే అమ్మా అంత.
ఎక్కడ పడితే ఆడ ఎక్కుతున్నాడు.
Very good very good. వెళ్ళి దీని ఎక్కడ
దాని ఫస్ట్ చేయడానికి ఉంటుంది నాకు.
వద్దు, ఇంక చెట్లు చాలరండి.
ఈ చెట్టు చూడు. నువ్వు ఏడు చేస్తావు ఇంకో
అది ఎట్లా చేస్తాను ఆకాశం.
బిగ్ ఫారెస్ట్ వచ్చింది.
Daddy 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 ఉండండి ఉండండి, ఒక వీడియో ఒక వీడియో.
Tinku తగిలిపోద్ది.
అత్త అత్త అత్త, వీడియో చేద్దామా?
చాలా ఇంకొద్దు టింకు, వద్దురా.
తీసుకోండి.
నేను చేయమా?
రా
ఏటత్తా?
అమ్మా బావా కదా బావా బావా ఓయ్ బావా.
అమ్మ ఫైనల్గా అయితే వచ్చేసాను అనమాట. ఇది ground and first third second ఉంటుందన్నమాట. ఫ్లోర్స్ అయితే మనకు ఎక్కడానికి కూడా చాలా ఈజీగానే ఉంటుంది. ఎక్కి ఒకసారి వ్యూ చూడండి, అసలు అదిరిపోయిందనమాట వ్యూ మాత్రం అసలు. And lake view and full అంతా కూడా ఫారెస్ట్ అనమాట. ఆ ఫారెస్ట్ మధ్యలో ఒక లేక్ ఉంటుంది. అసలు వీడియోలో కంటే డైరెక్ట్ అయితే అస్సలు ఇంకా అసలు బ్యూటిఫుల్గా ఉంది వ్యూ అయితే మాత్రం.
ఇవ్వండి.
సో నేనంతా ఒకసారి చూపించేస్తాను, మీరు చూడండి, చాలా బాగుందండి. నర్సాపూర్ పార్క్ ఒకసారి వెళ్ళండి, వెళ్ళి చూడండి, చాలా బాగుంది వ్యూ అయితే మాత్రం ఎక్సలెంట్. ఒకసారి చూసేసేయండి.
మొత్తం ఫారెస్ట్
ఎక్కుతారా? ఎక్కు
మొత్తం ఫారెస్ట్ చూడండి మొత్తం.
కనిపించట్లేదు.
వదినా.
చూసారుగా వ్యూ అయితే చాలా బాగుంది. అక్కడ మనకి కొంచెం మెట్లు ఎక్కి అలసిపోతే ఇంకా కూర్చోడానికి అక్కడ చిన్న అది ఉన్నాయి, సిట్టింగ్ కూడా ఉన్నాయన్నమాట. అక్కడ కూర్చోవచ్చు. కానీ బాగుందండి, చాలా బాగుంది. అలాగే ఇంకా మేము ఇదంతా ఒకసారి చూసేసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటికి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.
అవునమ్మా, మామి ఇష్టము.
క్లోజ్ చేసుకోమన్నారు.
మళ్ళీ చెప్పు ఇప్పుడు.
క్లోజర్ మౌత్ అని చెప్పు.
ఇందాకలేమన్నా
Close your mouth.
మాల్కి వెళ్ళవా?
మాల్కి వెళ్ళమని చెప్పు.
మళ్ళీ చెప్పింది నాకు ఒక డైలాగ్ వేసావు కదా, ఏంటమ్మా అది?
చెప్పు బరాబర్ చెప్పు. మా చెప్పు.
మనం మాల్కి వెళ్ళాము.
ఎస్,
మాల్కి వెళ్ళము, మాల్ వెళ్ళట్లేదు, ఇంటికి రాను, గుర్తుందా?
మాల్కి ఎప్పుడు వెళ్ళకూడదా?
ఎప్పుడు వెళ్ళమని చెప్పు.
ఎప్పుడు వెళ్ళము మాల్కి, ఓకేనా?
ఇంక మాల్కి ఎప్పుడు
సరే.
ఏ వాయిస్ లో అయ్యింది.
వెళ్ళమని చెప్పు.
వెళ్ళమ్మా,
అయితే ఏంటి మాల్కి వెళ్ళపోతే?
వీటి అయిపోద్ది, డబ్బులే మిగులుతాయి కదమ్మా.
అబ్బబ్బా.
చెప్పు చెప్పు, గట్టి చెప్పాలి, భయం రావాలా? నువ్వు చెప్తే వాళ్ళు భయపడ ఒక్కొక్కరు.
ఆహా పాప.
దా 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 చెప్పు. భయం.